విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము karkataka rasi వారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. చాలా మందికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే డబ్బు సంపాదించడానికి ఏదో ఒక విధంగా కాస్త కష్టపడాల్సి వస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ అన్ని దానిలో ఎప్పుడు సక్సెస్ఫుల్ అవ్వరండి. ప్రతి వ్యక్తి అన్ని దానిలో సక్సెస్ఫుల్ అవ్వరు. హా, కేవలం కొన్ని విశేష రాశుల వాళ్ళు కొన్ని విశేష స్థానం లోపల సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు. అలాగే karkataka rasi వారు కనుక గమనించినట్లయితే karkataka rasi వారు అన్ని దానిలో ఎప్పుడు సూటబుల్ అవ్వరు. ఇప్పుడు మనం karkataka rasi వారు ఏం చేసుకుంటే లైఫ్ లోపల అంటే కష్టపడాల్సి వస్తుంది, దాంతోపాటు డబ్బు కూడా సంపాదించగలుగుతారు, దాని గురించి తెలుసుకోబోతున్నాము. జలతత్వ రాశి, బ్రాహ్మణ రాశి, దాంతోపాటు దేవగురు బృహస్పతి ఈ రాశిలో ఉచ్చ రాశి అవ్వడం వల్ల ప్రత్యేకంగా karkataka rasi వారు ఎవరైనా కావచ్చు, ఈ రాశి వాళ్ళపైన ప్రత్యేకంగా భగవంతుడి ఆశీర్వాదం తప్పకుండా ఉండి తీరుద్ది. karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, ఆ రాశి వారికి ప్రత్యేకంగా భగవంతుడి కృపా కటాక్షం ఎల్లప్పుడూ ఉండి తీరుతుంటది. కాబట్టి మీ లైఫ్ లోపల కష్టాలు ఎక్కువ ఉంటుంటాయి. ఇతరుల కన్నా మీ లైఫ్ లోపల కాస్త కష్టాలు ఎక్కువగానే ఉంటుంటాయి. ఇది నార్మల్గా తెలుసుకోండి. రెండో విషయం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. karkataka rasi వారు లైఫ్ లోపల ఎప్పుడు బిజినెస్ చేయకూడదు. లైఫ్ లోపల ఎప్పుడు బిజినెస్ చేయకూడదు. karkataka rasi వారు చేయకూడదు, మిగతా కొన్ని చేస్తే నడుస్తుంది. ఇప్పుడు బ్రాహ్మణతత్వ రాశి లోపల కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వచ్చింది. అందులో కర్కాటక రాశి చరరాశి అవ్వడం వల్ల వీళ్ళు బిజినెస్ చేయకూడదు. వీళ్ళు బిజినెస్ చేయకూడదు. నేను ఎందుకు బిజినెస్ వద్దంటే అది ముందు అది తెలుసుకోండి. బిజినెస్ చేయాలంటే ముందు కావాల్సింది తెలివి, తెలివితో పాటు బుద్ధి కావాలి, బుద్ధితో పాటు కాస్త కామన్ సెన్స్ తెలిసి ఉండాలి, కామన్ సెన్స్తో పాటు కాస్త బిజినెస్ లాజిక్స్ తెలిసి ఉండాలి, బిజినెస్ లాజిక్తో పాటు ఇంప్లిమెంటేషన్, మాటల్లో పట్టుదల ఉండాలి. ఇవన్నీ karkataka rasi వారి దగ్గర ఉన్నాయంటే ఉన్నాయి, నేను కాదనట్లేదు.
బిజినెస్లో నడవలేని ఒకటి ఏంటంటే ఎమోషనల్. బిజినెస్లో ఎమోషనల్ ఎప్పుడు నడవదండి. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తే ఎమోషనల్ అందులో అవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ బిజినెస్ లోపల ఎమోషనల్ ఎప్పుడు పనికి రాదు కూడా. కాబట్టి సింపతి ఎమోషనల్ లోపల బిజినెస్ ఎప్పుడు వీళ్ళు చేయలేరు అని కుదరదు కూడా. అందుకే karkataka rasi వారికి బిజినెస్ ఎప్పుడు ఈ బిజినెస్ చేయకూడదు. ఒకవేళ బిజినెస్ చేయాలనుకున్నట్లయితే పార్ట్నర్షిప్లో పార్ట్నర్షిప్లో చేయండి, మీ చుట్టాల లోపల చేయండి, మరి బయట వాళ్ళు కాకుండా మీలో మీ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో బిజినెస్ చేయండి. అందులో మీకు లబ్ధి పొందుతారు తప్ప బయట ఫ్రెండ్షిప్ తోటి బయట వాళ్ళతో కనుక మీరు బిజినెస్ చేస్తే అందులో లాస్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుంటుంది. సెకండ్ పాయింట్, లైఫ్ లోపల డబ్బు సంపాదించడానికి మరి చేయాల్సింది ఏంటి? మిగిలిన ఇంకా రెండు, ఒకటి ప్రొఫెషనల్, రెండోది జాబ్. జాబ్ చేసినా పర్వాలేదు karkataka rasi వారు. karkataka rasi వారు ఎలక్ట్రిక్ సంబంధించి కావచ్చు, మెకానిక్ సంబంధించి కావచ్చు, ఇంజనీర్కి సంబంధించి కావచ్చు, డాక్టర్ సంబంధించిన కావచ్చు, లేకపోతే టీచర్కి సంబంధించిన కావచ్చు, అడ్వకేట్ కావచ్చు, అని దాంతోపాటు ఆస్ట్రాలజర్స్ కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, అలాగే కాస్త అవతల వ్యక్తికి ప్రశిక్షణ కోచింగ్ ఇచ్చే వ్యక్తులు ఎవరైనా కావచ్చు. వీళ్ళు దీని లోపల సెటిల్ అవుతారు. కానీ బిజినెస్ ఎప్పుడు చేయకూడదు. బిజినెస్ చేస్తే లైఫ్ లోపల లాస్ ఎక్కువ అవుతుంటుంది. జాబ్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే మీరు ఎవరి దగ్గరైనా జాబ్ చేసినా మీ సొంత పని కన్నా అవతల వ్యక్తికి ఎక్కువ విలువ ఇస్తారు. మీరు మీ సొంత పని కన్నా అవతల వ్యక్తికి ఎక్కువ విలువ విలువ ఇవ్వడం వల్ల మీరు ఎక్కడైనా పని చేయండి, అక్కడ మీ ఓనర్ తప్పకుండా కొన్ని మీరు రావడం వల్ల, మీరు రాకపోవడం వల్ల లైఫ్ లోపల అని బిజినెస్ లోపల కాస్త ముందుకు తప్పకుండా వెళ్ళి ఉంటాడు. కేవలం మీ వల్ల, మీరు చేసిన హెల్ప్ వల్ల, మీరు చేసిన సర్వీస్ వల్ల, మీరు చేయడం జాబ్ వల్ల అలా జరుగుద్ది, తప్పకుండా జరుగుద్ది. కొందరికి అనిపిస్తుంటే ఇవన్నీ ఉంటాయి, నిజంగా అలా ఉంటాయి. ఎందుకంటే karkataka rasi వారిది మూల తత్వం ఏంటంటే మన తలే కన్నా పక్క వారి తల ఎక్కువ చూస్తూ ఉంటాడు. మన లైఫ్లో జరిగే విషయాల కన్నా పక్క వాళ్ళ లైఫ్లో జరిగే బాధలు, సుఖాలు, దుఃఖాల గురించి ఎక్కువ ఆలోచించి దానిలో ఇన్వాల్వ్ అయ్యి దానిలో ఇన్వాల్వ్ అయ్యి దానిలో మనం ఏదైనా చేయాలి, మనం ఏదైనా చూద్దాం అనుకుంటాం చూడండి, అది karkataka rasi వారి దగ్గర ఎక్కువ ఉంటుంది. అందులో ఎమోషనల్ అవ్వడం వల్ల వీళ్ళ కండ్ల ముందు ఏదైనా చెడు జరిగినా కూడా, ఏదైనా ఏదైనా కంపెనీ కిందికి వస్తున్నా సరే వీళ్ళు అందులో వీళ్ళ సొంత బలం అందులో ఉపయోగించి ఆ కంపెనీ ముందుకు తప్పకుండా వీళ్ళు తీసుకెళ్తుంటారు. జాబ్ చేస్తే చాలా బాగుంటుంది karkataka rasi వారు. రెండో పాయింట్, ప్రొఫెషనల్. ప్రొఫెషనల్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది కొన్ని కొన్నిసార్లు చూడడం జరిగింది ఏంటంటే ఈ karkataka rasi వారు ప్రొఫెషనల్ చేశారు ఉన్నారు, కానీ ప్రొఫెషనల్లో కూడా ఎక్కువ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేదు. ప్రొఫెషనల్లో కూడా ఎక్కువ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల మీరు ఏదైతే చేశారో అది కూడా సగంలోనే వదిలి వెళ్ళిపోయారు. ఎందుకంటే karkataka rasi ఇది చరరాశి. చరరాశి గురించి మీకు తెలిసిందే, మారుతుంటది ఎప్పుడు. ఇప్పుడు ఈ రకంగా ఉంటారు, తర్వాత వేరే రకంగా ఉంటుంటారు. మార్పు వీళ్ళ స్వాభావిక గుణమే ఇది. నీళ్ళు ఎప్పుడు మారుతూనే ఉంటుంటాయి కదా, నీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వీళ్ళ రాశి స్వభావం అలాగే ఉంటుంది. ప్రొఫెషనల్లో వీళ్ళు లైఫ్ ముందుకెళ్ళాలంటే బద్ధకాన్ని వదిలేయాలి. మామూలుగా karkataka rasi వారి దగ్గర బద్ధకం ఉంటుంది. మీరు అనిపి మీకు అనిపించవచ్చు వీళ్ళేం బద్ధకం కాదని, వీళ్ళు చాలా కష్టపడతారు అనిపించవచ్చు.
మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు కష్టపడుతున్నారు మీ పని కోసం, వాళ్ళ పని కోసం కాదు. వాళ్ళు కష్టపడుతున్నారు అవతల వ్యక్తి పని కోసం, వాళ్ళ సొంత పని కోసం కాదు. వీళ్ళ లైఫ్ లోపల వీళ్ళ సొంత పని దగ్గరనే బ బద్ధకం ఎక్కువ వస్తుంటారు, ఆలస్యం ఎక్కువ చేస్తుంటారు. పక్క వాళ్ళ పని కోసం ఆటోమేటిక్గా ఫాస్ట్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. బద్ధకం వదిలేండి. ప్రొఫెషనల్లో బద్ధకం అస్సలు నడవదు. కాబట్టి ఈ karkataka rasi వారు ప్రొఫెషనల్ చేస్తే కూడా చాలా బాగానే ఉంటారు. అడ్వకేట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, డాక్టర్ డాక్టర్ కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ఆస్ట్రాలజర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, చాలా చాలా ప్రొఫెషనల్స్ ఉన్నాయి. ప్రొఫెషనల్ చేయండి, చాలా బాగుంటుంది. కానీ లైఫ్ లోపల ఒక గురువుకి ఎంచుకోండి, ఒక గురువుకి ఎంచుకోండి. ఎందుకంటే ఈ karkataka rasi వారి జీవితం ఎలా ఉంటుందంటే పరిపూర్ణంగా ఉంటుంది. karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ లైఫ్ చాలా పరిపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ పరిపూర్ణం అంటే మీరు ఒక విషయం తెలుసుకోండి, తక్కువ వయసు నుంచి మొత్తం వయసు అనుభవించి అందులో లైఫ్లో ప్రతి ఒక్క అడుగున, ప్రతి ఒక్క చాప్టర్లో, ప్రతి ఒక్క అనుభవం వీళ్ళ దగ్గర తోడుగా ఉంటుంటది. ఆఖరికి వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే గడిచిపోయిన రోజులతోటి జీవితాన్ని గడుపుతుంటారు. గడిచిపోయిన రోజులతోటి ఆనంద క్షణాలు ఏవైతే ఉంటాయో దాంతో జీవితాన్ని గడుపుతుంటుంటారు. వీళ్ళకి కేవలం డబ్బు అవసరం లేదు, వీళ్ళకి హ్యాపీనెస్ కావాలి, సంతోషం కావాలి వీళ్ళకి. వీళ్ళు ఈరోజు కష్టపడ్డారు, అంత శాలరీ వచ్చిందా లేదా వీళ్ళు పట్టించుకోరు. ఎంత హ్యాపీగా ఉన్నారో అది పట్టించుకుంటారు. ఎందుకంటే ఇది చంద్రుని రాశి, ఇది చంద్రుని రాశి. అందుకే దేవగురు బృహస్పతి ఉచ్చ రాశి karkataka rasi. ఎందుకంటే దేవగురు గురువుకి ఎప్పుడు ఏం కావాలి? సంతోషం కావాలి. గురువుకి సంతోషం కావాలి. ఎలాంటి సంతోషం? పది మంది సంతోషంగా ఉంటే ఆ సంతోషంలో తన సంతోషం వెతుకునే సంతోషం ఇలాంటి గురువులకు అవసరం ఉంటుంది. కాబట్టి karkataka rasi వారి స్వభావం కూడా ఇలాగే ఉంటుంది. మీరు జాబ్ చేయండి, ప్రొఫెషనల్ చేయండి, బిజినెస్ అస్సలు చేయకండి. మీరు చేయాల బిజినెస్ అనుకున్నా కూడా మీతో బిజినెస్ అవ్వదు. మీరు చేయాలని ప్రయత్నించినా కూడా బిజినెస్ అవ్వదు. మీకు అనిపించవచ్చు ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా అంటే మీరు ఎలా చెప్తున్నారు అనిపించవచ్చు. కేవలం ఇంకా పది సంవత్సరాలు వెయిట్ చేయండి, ఇంకా పది సంవత్సరాలు వెయిట్ చేయండి. నేను చెప్పిన ప్రతి మాట మీకు అప్పుడు గుర్తొస్తుంది. నేను చెప్పిన ప్రతి మాట మీకు అప్పుడు గుర్తొస్తుంది. దీని ఎందుకంటే ఈ karkataka rasi వారి స్వభావం ఎలా ఉంటే వీళ్ళు స్వ చాలా ఈజీగా మారుతూ ఉంటారు. ఈజీగా మారే స్వభావం వీళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి వీళ్ళు తొందరగా మారడం వల్ల వీళ్ళు చేసిన బిజినెస్ కూడా తొందరగానే మారుతుంటుంటుంది. లైఫ్ కాస్త స్ట్రగల్గా ఉంటుంది, కానీ డబ్బులు లైఫ్ లోపల ఎప్పుడు తక్కువ అస్సలు పడవు. ఏదో విధంగా ఏదో మార్గంగా అవసరానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. రేపటి రోజున మనం ఇంకో రాశి గురించి తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.